Namaste and welcome back to Angasamta YouTube channel. Are you looking to improve your spoken English skills? In today's video, we are going to take a big leap forward. We will be translating 50 essential sentences from Telugu to English covering everyday conversations and situations. Get ready to learn, practice, and confidently speak English with native fluency. Let's dive in. The first sentence is Aina Eros Ledu he is not coming today. నాట్ కమింగ్ టుడే మీరు దాన్ని మళ్ళీ వివరించగలరా కెన్ యూ ఎక్స్ప్లెయిన్ ఇట్ అగైన్ కెన్ యూ ఎక్స్ప్లెయిన్ ఇట్ అగైన్ నేను స్నాక్స్ తెస్తాను అల్ బింగ్ ద స్నాక్స్ అల్ విన్ ద స్నాక్స్ నేను మీకు తిరిగి కాల్ చేస్తాను అల్ కాల్ యూ బ్యాక్ అల్ కాల్ యూ బ్యాక్ మీరు తలుపు మూసివేయగలరా కెన్ యూ క్లోజ్ ద డోర్ కెన్ యూ క్లోజ్ ద డోర్ ఆయన ఎప్పుడూ చాలా ప్రశాంతంగా ఉంటాడు హీజ్ ఆల్వేస్ సో కామ్ హీజ్ ఆల్వేస్ సో కామ్ నేను బస్ ఎక్కుతాను ఐక్ ది బస్ ఐక్ ది బస్ అప్పటికే ఆమె భోజనం పూర్తి చేసింది షీ హినిషడ్ హెర్ మీల్ షీ హాజ్ ఆల్రెడీ ఫినిషడ్ హెర్ మీల్ మీరు దాన్ని ఆఫ్ చేయగలరా కెన్ యూ టర్న్ ఇట్ ఆఫ్ కెన్ యూ టర్న్ ఇట్ ఆఫ్ నేను రేపు మిమ్మల్ని కలుస్తాను అల్ సీఈ మార్ అల్ సీఈ టుమారో ఆయన ఆఫీస్లో లేరు ఈజ్ నాట్ ఇన్ ద ఆఫీస్ ఈజ్ నాట్ ఇన్ ద ఆఫీస్ మీరు నాకు కదలడానికి సహాయం చేయగలరా కెన్ యూ హెల్ప్ మీ మో కెన్ యూ హెల్ప్ మీ మో నేను శుభ్రం చేస్తాను ఐ క్లీన్ ఇట్ అప్ ఐ క్లీన్ ఇట్ అప్ అవి ఎప్పుడూ చాలా వినయంగా ఉంటుంది షీఈ్ ఆల్వేజ్ సో పొలైట్ ఎక్కుదాం లెట్స్ టేక్ ది ట్రైన్ లెట్స్ టేక్ ది ట్రైన్ డిన్నర్కి డబ్బులు నేను కడతాను ఆయిల్ పే ఫార్ జిన్నాల్ ఆయిల్ పే ఫార్ జిన్నాల్ మీరు మళ్ళీ తీసుకెళ్ళగలరా కెన్ యూ పిక్ మీ అప్ కెన్ యూ పిక్ మీ అప్ అని ఎప్పుడూ చాలా ఎనర్జెటిక్గా ఉంటారు ఆల్వేజ్ సో ఎనర్జిటిక్ ఆల్వేజ్ సో ఎనర్జిటిక్ ఈ రాత్రి బయటకు వెళ్దాం లెట్స్ గోఅవుట్ నైట్ లెట్స్ గోఅ టు నైట్ నేను ఈ రాత్రి మీకు కాల్ చేస్తాను ఐ కాల్ యూ టు నైట్ ఐ కాల్ యూ టు నైట్ ఆమె డ్రాయింగ్లో చాలా దిట్ట షీఈస్ రియల్లీ గుడ్ ఎట్ డ్రాయింగ్ షీఈ్ రియల్లీ గుడ్ ఎట్ డ్రాయింగ్ నేను కాసేపట్లో వస్తాను ఐర్ షాక్లీ అల్ బీ దేర్ షాక్లీ డిఫరెంట్గా ట్రై చేద్దాం లెట్స్ ట్రై సంథింగ్ డిఫరెంట్ లెట్స్ ట్రై సంథింగ్ డిఫరెంట్ ఫోన్ ఎత్తడం లేదు హిజ్ నాట్ ఆన్సరింగ్ హిజ్ ఫోన్ హిజ్ నాట్ ఆన్సరింగ్ హిజ్ ఫోన్ డిన్నర్ నేను చూసుకుంటాను ఐల్ టేక్ కేర్ ఆఫ్ డిన్నర్ టేక్ కేర్ ఆఫ్ డిన్నర్ ఆమె ఎప్పుడూ చాలా ఆలోచనాత్మకంగా ఉంటుంది షీఈ్ ఆల్వేజ్ సో థాట్ఫుల్ షీజ్ ఆల్వేజ్ సో థాట్ఫుల్ మనకి వెళ్దాం పద లెట్స్ గో టు ద మాల్

మీరు నాకు ఇవ్వగలరా కెన్ యూ పాస్ మీ దట్ నేను మీకోసం బయట వేచి ఉంటాను ఐట్ అవుట్ సైడ్ ఫర్ యు వెయిట్ అవుట్ సైడ్ ఫర్ యు పొరుగు తీద్దాం లెట్స్ గో ఫర్ ఎన్ లెట్స్ గో ఫర్ ఎ రన్ మీరు నాకు వంట చేయడంలో సహాయపడగలరా కెన్ యూ హెల్ప్ మీ కుక్ కెన్ యూ హెల్ప్ మీ కుక్ నేను వంటగదిని శుభ్రం చేస్తాను ఐ క్లీన్ ద కిచెన్ ఐల్ క్లీన్ ద కిచెన్ ఆమె ఎప్పుడూ ఉదారంగా ఉంటుంది షీఈ్ ఆల్వేజ్ సో జనరస్ షీఈ్ ఆల్వేజ్ సో జనరస్ బస్సులో వెళ్దాం లెట్స్ టేక్ ది బస్ లెట్స్ టేక్ ది బస్ టికెట్ల కోసం నేను డబ్బు చెల్లిస్తాను ఐ పే ఫర్ ది టికెట్స్ ఐ పే ఫర్ ది టికెట్స్ మీరు నన్ను ఇంటికి తీసుకెళ్ళగలరా కెన్ యూ డ్రైవ్ మీ హోమ్ can you drive me home is always so helpful okay friends that's it for today's video i hope you found these 50 telugu to english sentences translations helpful in improving your spoken english skills don't forget to subscribe to my channel for more english learning videos hit the like button if you enjoyed this video share your thoughts and feedback in the comments below thanks for watching and i'll see you in the next video